ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయము ముప్పై ఆరో వచనం. ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయం ముప్పై ఆరో వచనం దయచేసి చదవండి.
యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు.
ఆ, ఆ.
అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దానిని చూచును.
హల్లెలూయా. అతడు పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించెను. కాబట్టి యెఫున్నె కుమారుడైన కాలేబు యొక్క రహస్యం ఏమిటంటే, విజయ రహస్యం ఏమిటంటే పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించాను. అలానే యెహోషువ గ్రంథం పద్నాలుగు పదమూడులో నిండు మనసుతో అనుసరించాను. సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై నాలుగులో కాలేబు మంచి మనస్సు కలిగి, సంఖ్యాకాండం ఇరవై ఆరు అరవై ఐదులో కాలేబు యెహోషువ మాత్రమే ప్రవేశించారు. సంఖ్యాకాండం ముప్పై రెండు పదకొండు పన్నెండులో చూస్తే వారు పూర్ణ మనసుతో అనుసరించారు కాబట్టి వారు చేరారు. కాబట్టి విజయ రహస్యము కాలేబు మనకు తెలియజేస్తున్నాడు. ఏమిటి విజయ రహస్యము? పూర్ణ మనసుతో వెంబడించు. ఆ వచనం చదువుదామండి. సంఖ్యాకాండం ముప్పై రెండు పదకొండు పన్నెండు వచనాలు చదవండి. సంఖ్యాకాండము ముప్పై రెండు పదకొండు పన్నెండు వచనాలు.
ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబును
యెఫున్నె కుమారుడైన కాలేబు
నూను కుమారుడైన యెహోషువయు తప్ప
యెహోషువయు తప్ప
మరి ఎవడునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక
మరి ఎవడును పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక
నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరునూ చూడనే చూడరని
వారు తప్ప మరి ఎవరును చూడనే చూడరని ప్రమాణము చేసెను.
ప్రమాణము చేసెను.
వింటున్నారండి? నేను ముందు చెప్పాను ఫార్ములా ఏమిటి? యెహోవా మనయందు ఆనందించిన ఎడల వాగ్దానము నెరవేర్పు ఎలా అంటే, యెహోషువ ఎరిగినవాడు, దేవుని మనస్సు ఎరిగినవాడు. యెహోవా మనయందు ఆనందించిన ఎడల, యెహోవా మనందు ఆనందించిన ఎడల పూర్ణ హృదయముతో స్పష్టంగా రాయబడింది పదకొండు పన్నెండు వచనాలు. ఏమిటంటే ఇక్కడ చూస్తే ఆ ఏమని, కాలేబును నూను కుమారుడైన యెహోషువ తప్ప మరి ఎవడును పూర్ణ మనస్సు నన్ను అనుసరింపలేదు గనుక. నేను ముందే చెప్పాను, యెహోవా మన యందు ఆనందించలేకపోతే నీకు జరగదు, అంతే, నీకు అవ్వదు, పొందుకోలేవు. వాగ్దానం ఉండొచ్చు, ఆ విధంగా వాక్యం తెలిసి ఉండొచ్చు, పాటలు తెలిసి ఉండొచ్చు, బోధిస్తూ ఉండొచ్చు, చెప్పే నాకు జరగదు, వినే మీకు జరగదు. ఎప్పుడు? యెహోవా మన యందు ఆనందించకపోతే అది జరగదు. కాబట్టి ఇక్కడ కాలేబు ఎంతో స్పష్టంగా చెప్తున్నాడు ఏమిటంటే ఆనందించకపోతే జరగదు. కాబట్టి ఇక్కడ రాయబడింది బైబిల్ ఏమని, ఆనందించాడు కాబట్టి.
అక్కడ రాయబడింది, యెహోషువ తప్ప మరి ఎవడునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమును వారు తప్ప, బా ఎంత భయంకరమండి, వారు తప్ప. ఒక మాట చెప్తాను, ఇక్కడ దేవుడు అంటున్నాడు, అబ్రహాముతో నేను ప్రమాణం చేశా, ఇస్సాకుతో ప్రమాణం చేశా, యాకోబుతో ప్రమాణం చేశా, నేను ప్రమాణము చేసిన దేశము అంటే ప్రామిస్ చేశాడు, వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నేను మిమ్మల్ని చేరుస్తానని దేవుడిచ్చిన వాగ్దానమే ఇక్కడ నెరవేరట్లే. ఎందుకు నెరవేరట్లే చెప్పండి? ఎందుకు నెరవేరట్లే? వీళ్ళని బట్టి నెరవేరట్లే. కాబట్టి ఎవరిలో దేవుడు ఆనందిస్తాడో వారు మాత్రమే పొందుకుంటారు అని స్పష్టంగా రాయబడింది. మరి ఎవడునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక నేను అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణపూర్వకం ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవడునూ చూడనే చూడనని మళ్ళా ప్రమాణం చేశాడు. దేవుని బిడ్డ, మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటంటే నిండు మనసుతో, పూర్ణ మనసుతో వెంబడించినాం, పూర్ణ హృదయంతో వెంబడించినాం, అప్పుడే మనం స్వాధీనపరుచుకుంటాం. కాబట్టి కాలేబు యొక్క విజయ రహస్యం ఏమిటంటే నిండు మనసుతో అనుసరించాడు కాబట్టి వాగ్దాన భూమిని స్వాధీనపరుచుకున్నాడు. కాబట్టి దేవుని వెంబడించడంలో తర్వాత సంపూర్ణముగా లేదా దేవుని పైన ఆధారం చేసుకొని కాలేబు వెంబడించాడు. కాలేబు అనే మాటకు అర్థము ఫెయిత్ఫుల్ అంటే నమ్మకమైన, ఇంకొక అర్థము హోల్ హార్టెడ్ అంటే నిండు మనస్సు. దేవుని బిడ్డ కాలేబు మనసు మాట్లాడుచున్నాడు. నువ్వు సగం ఇక్కడ సగం అక్కడ పెడితే నేను అంటాను, ఇది వదిలేసేయి, ఇది వదిలేసేయి. కష్టాన్ని నమ్ముకున్నావా పో, కష్టం కష్టం చేసుకో. ఇంకొకటి నమ్ముకున్నావా అది చేసుకో, వదిలేసేది. లేదా ఇది పట్టుకున్నావా పూర్తిగా పట్టుకో. ఎందుకంటే దీనికి దానికి మధ్యలో రెండు కష్టమైపోతుంది. కష్టపడితే నాలుగు రాళ్ళు సంపాదించుకొని ఏదో ఇల్లు కట్టుకుని ఏదో నడిపించవచ్చు దుకాణం. ఇప్పుడు అది చేయక ఇక్కడ వచ్చి విశ్వాసం విశ్వాసం అని ఈ పని చేయక, చెప్పండి, మీరే చెప్పండి, దేనికి లేకుండా మీరు మధ్యలో అయిపోతే అది మీకు నష్టము. చూసే వాళ్ళు కూడా అనిపిస్తుంది, దేవుడు దేవుడు అని మొత్తం నెత్తి మీద గుడ్డేసుకుని వచ్చాడండి, అంత ఒట్టిదేనండి, చెప్పాను ముందే అని దేవుని నామానికి అవమానం వస్తుంది. దేవుని బిడ్డ కాలేబు మనకు సవాలు చేస్తున్నాడు, ఫెయిత్ఫుల్, నమ్మకంగా ఉండు, పూర్ణ హృదయంతో ఆయన వెంబడించు, నువ్వు ఖచ్చితంగా పొందుకుంటా, విజయంలోకి వెళ్తావు. దేవుడు వాగ్దానం చేసినది ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఆయన నెరవేర్చే సమర్థుడు. అయితే ప్రాబ్లం ఏంటంటే మనము వెంబడించకపోతే, మనం ఆ మార్గాలు తెలుసుకోకపోతే, మన ద్వారా దేవుడు ఆనందించకపోతే పొందుకోం, అది నెరవేర్చబడవు. వాగ్దానం స్వతంత్రించుకోవడము కొద్దిమంది స్వతంత్రించుకుంటారు. This is the truth, fact. బహు కొద్ది మంది అంతే, అందరూ స్వతంత్రించుకోరు.
మళ్ళా చెప్తున్నాను, దేవుడు అందరికీ వాగ్దానం చేశాడా? అందరికీ వాగ్దానం చేశాడు. ఇంకొక మాట, అందరూ ఆ వాగ్దాన భూమిలో ప్రవేశించడం దేవుని చిత్తమా కాదా? హండ్రెడ్ పర్సెంట్ దేవుని చిత్తం అంతే. దేవుడు అందరు, దేవునిలో పక్షపాతం లేదు. అయ్యా మీరిద్దరు రిజర్వేషన్లు ఉండండి, వీళ్ళకి నాన్ రిజర్వేషన్ లోకల్లో పంపించేది అనట్లే. యెహోషువ కాలేబులతో ఇరవై లక్షల మంది వెళ్ళడం దేవుని చిత్తము. ఇరవై లక్షల మందికి వాగ్దానం ఉంది. ఇరవై లక్షల మందితో ప్రమాణం చేశాడు. ఇద్దరు మాత్రమే. దేవుని బిడ్డ, విజయము వరించడం అంటే ఇది ఆటోమేటిక్గా జరిగేది కాదు. కాబట్టి దేవుని మార్గాలు తెలుసుకోవాలి, ఆ మార్గాలు ప్రయాణం చేయాలి. వన్ హండ్రెడ్ పర్సెంట్ పొందుకుంటాం. ఎందుకంటే కాలేబు సవాలు చేస్తున్నా, నేను పొందుకున్నాను, నేను చేరాను. యెహోషువ గ్రంథం పద్నాలుగు పదమూడు చదవండి.
యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యంగా ఇచ్చెను.
తర్వాత పన్నెండవ వచనం ముప్పై రెండు, సంఖ్యాకాండం ముప్పై రెండు పన్నెండు చదవండి. సంఖ్యాకాండము ముప్పై రెండవ వచనము పన్నెండవ వచనం.
మరి మరి ఎవడునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరునూ చూడనే చూడరని ప్రమాణం చేసెను.
అది దేవుని బిడ్డ, నీవు అనుసరిస్తే నువ్వు చేరతావు, నువ్వు అనుసరించకపోతే నువ్వు చేరవు. నేను అనుసరిస్తే నేను చేరతాను. అందుకోసమనే మనం చేరేవారిగా పరిగెత్తాలి.